హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మినీ vlog అయితే చేశాను. వింటర్ సీజన్ కదా, ఉదయాన్నే లేవాలంటేనే చిరాకు వస్తుంది. ఇంకా పెద్దోడిని స్కూల్కి అయితే పంపించాలి, ఇంకా తొందరగా లేవాలి కదా. ఇక్కడ చలి అయితే భయంకరంగా ఉంది. ఇంకా టిఫిన్ అయితే బయట ఇడ్లీ అయితే తెచ్చేసామన్నమాట. ఇంకా అదే వాళ్ళకి పెట్టాలి. ఇంక వీడికి ప్రతిరోజు ఏదో ఒక snacks అయితే తీసుకెళ్ళి తినేసి వస్తూ ఉంటాడు. అంటే 12:30కి అయితే వచ్చేస్తాడనమాట. తాగడానికి అయితే హాట్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా snacks కోసం క్యారెట్ అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట.
ఏ ఆడుకోండి ఆడుకోండి.
పిల్లలైతే బ్రష్ చేస్తున్నారనమాట. ఇంకా వీడు ఇంట్లో ఫ్రూట్స్ ఇచ్చామనుకోండి అస్సలు తినట్లేదనమాట. అదే స్కూల్లో అయితే రోజుకొక ఫ్రూట్స్ అనేది ఇచ్చామనుకోండి తింటున్నాడు. అంటే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు తినడం చూసి వీడికి కూడా ఇంట్రెస్ట్ వస్తుందేమో అలా తినేస్తున్నాడు అనమాట. ఇంకా అదే ఫ్రూట్స్తో పాటు అదే డ్రై ఫ్రూట్స్ కూడా పెడుతున్నాం అనమాట. ఈరోజు అయితే డ్రై ఫ్రూట్స్ లేదు కాబట్టి బిస్కెట్ అయితే పెట్టేసాము క్యారెట్తో పాటు. ఒకరోజు క్యారెట్ ఉడకబెట్టి ఇచ్చేస్తాను, ఇంకో రోజు యాపిల్, ఇంకా పప్పాయ, దానిమ్మ, నారింజ, ఇంకో రోజు కీరా అనమాట. ఇలా మనం డిఫరెంట్ డిఫరెంట్గా రోజుకు ఒకటి పెట్టించేసామనుకోండి వాళ్ళు హ్యాపీగా తిని హెల్తీగా ఉంటారనమాట. ఇంకా దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా నైట్ నానబెట్టేసి మార్నింగ్ అయితే బాక్స్లో వేసి పెట్టించేస్తే వాళ్ళు తినేస్తారు. వాటర్ అయితే ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట. అంటే రోజుకొక ఫ్రూట్స్ ఇలా ఇచ్చేసామనుకోండి, ఫ్రూట్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కదా, ఇంకా దానికి దీనికి కొంచెం బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఇవ్వడానికి. ఇడ్లీ అయితే తింటున్నారు. ఇంకా వీడి బ్యాగ్ ఎక్కడుంటుందో వాడు కూడా అక్కడే పక్కనే ఉంటాడనమాట. వీడు ఎక్కడికి వెళ్ళినా ఆ బ్యాగ్ని మాత్రం వదలడు, తీసుకెళ్తాడు. కానీ నిద్రపోయేటప్పుడు కూడా వాడి పక్కన పెట్టుకొని నిద్రపోతాడండి. ఇంకా వీడు ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో అనేసి భయమేమో.
ఉండే కొంచెం ఉండేది. ఎక్కువ పెడుతున్నారా? కొంచెం కొంచెం పెట్టేదా?
టీవీ టీవీ చూడవా?
ఇప్పుడు కొంచెం కొంచెం పెడుతున్నా కానీ.
ఆ పెట్టుకో. ఏమి ఇడ్లీ వద్దా? వద్దా ఇడ్లీ? ఏ ఇంకేం తింటావు? ఇంకేం తింటావు?
ఏం కావాలి?
ఇంకా చూడు.
ఆమ్ కావాలా? ఇడ్లీ తినవు, ఆమ్ కావాలంట నీకా?
ఇడ్లీ పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా బాక్స్లో అయితే snacks పెడుతున్నాను. ఇంకా క్యారెట్ అయితే ఉడకబెట్టాను కదా, అదైతే పెట్టేస్తున్నాను. అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా కట్ చేసి అయితే పెడతామన్నమాట. రెండు రకాల snacks అయితే పెడతాను. ఒకటి వచ్చేసి ఫ్రూట్స్ అనమాట, ఇంకొకటి డ్రై ఫ్రూట్స్. ఈరోజు అయితే డ్రై ఫ్రూట్స్ లేదు, ఇంకా బిస్కెట్ పెట్టేస్తున్నాను. స్కూల్కి అయితే రెడీ అయిపోయాడనమాట.
వెళ్ళాలి కదా స్కూల్కి. ఎగ్జామ్ రాస్తావా? ఏం రాస్తావు?
A B D
ABCD రాస్తావా? తెలుసా నీకు?
A A B D D M N O P Q R S T U V W X Y Z.
ఓ భలే చెప్పేసావు జడ్డు వరకు. చెప్పడం వచ్చా?
అన్ని అత.
రాయడం వచ్చా?
అన్ని అత.
అన్నీ రాస్తావు, వచ్చా? నేర్చుకున్నావు. సరే, ఓకే, బాయ్ చెప్పు, బాయ్.
పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వీడికి టీవీ అయితే పెట్టించేసాను, చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను అంత లోపల నేను పనులన్నీ చేసేయాలి. ఇంకా వంట పనులు, ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయన్నమాట, అవన్నీ చేసేయాలి.
ఓయ్, ఏం చూస్తున్నావు? టీవీయా?
ఈరోజు కర్రీ వచ్చేసి పప్పు విత్ క్యారెట్ తాలింపు అయితే చేశానన్నమాట.